ఈరోజు మూడు వేల మూడు వందల కోట్లు, తెలుగు రాష్ట్రాలకి మూడు వేల మూడు వందల కోట్లు సహాయం ప్రకటించారు.
లేదు, అది కరెక్ట్ కాదు. ఊరికి రూమర్ అది, మీరంతా కూడా అది కరెక్ట్ కాదు. ఇంకా రాలేదు, కన్ఫర్మేషన్ లేదు, మనం ఇంకా రిపోర్ట్లు పంపలేదు. ఇది ఊరికే ఎక్కడో ఫ్లోట్ అయిన ఇన్ఫర్మేషన్ అది. That not correct. Tomorrow morning we are sending report.
వాళ్ళ ఎసెన్షియల్ కమోడిటీస్ ఎసెన్షియల్ కమోడిటీస్ వాళ్ళ ట్రక్స్ దగ్గర పన్నెండు వందల ట్రక్స్ బీఆర్టీఎస్ రోడ్డు మీద బీఆర్టీఎస్ రోడ్డు మీద ఎసెన్షియల్ కమోడిటీస్ ట్రక్స్ బయలుదేరినాయి.
ఇది
వాళ్ళ పోలీస్ కూడా real time police, people's policing లాగా ఆ, వాళ్ళు కూడా దగ్గరుండి అంతా తీసుకెళ్లారు. అది చాలా చాలా బాగా.
నాకు బాగా చేశారు. ఇంకొంచెం మా వాళ్ళలో కూడా చిన్న ఇది జరిగింది, ఎక్కువ వెహికల్స్ పెట్టారు. ఆ లాజిస్టిక్స్ కొద్దిగా సరిగా చేయలేదు చెప్పాను నేను. ఎందుకంటే నేనంటే కొంచెం ప్రజల్లో ఒక విశ్వాసం, నేను ఏది చేసినా పద్ధతి ప్రకారం చేస్తానని. ఎవరు పద్ధతి ప్రకారం చేయకపోయినా, పద్ధతి తప్పినా బ్లేమ్ నా మీద వస్తుంది. నేను ఆ మాట మా వాళ్ళకి చెప్పాను. ఈరోజు ఎనభై వేలు డిస్ట్రిబ్యూట్ చేయాలనుకున్నాం. ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేసింది పదహైదు వేలు డిస్ట్రిబ్యూట్ చేయగలిగాం. There is some problem. కడాన వీళ్ళు ప్యాక్ చేయడంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రేపు మేము ఒక నలభై వేలు నలభై ఐదు వేలు వరకు ఒక పదహారు డివిజన్లు ప్రారంభించారు. ఈ పదహారు వేలలో ఇదే మరి డిస్ట్రిబ్యూషన్ చేసేస్తాం. మిగిలిందంతా కూడా ఫేర్ ప్రైస్ షాపు పంపించి, ఫేర్ ప్రైస్ షాపులో నేను నేను ఇప్పుడు చెప్పినటువంటి ఇవన్నీ కూడా మీకు చెప్పాను లిస్టు, ఇవన్నీ కూడా లిస్టు పెట్టి అందరికీ రేపు ఒక వాట్సాప్ మెసేజ్ కూడా పంపిస్తాను నా పేరుతో. ఇది మీకు ఇచ్చే ప్యాకేజ్, గట్టిగా అడిగి తీసుకోమని. మీరు కూడా పబ్లిసైజ్ చేయండి. ఒకరోజు వేసామని అలసిపోవద్దండి. ఒక మూడు నాలుగు సార్లు వేయండి, ప్రజల్లోకి వెళ్ళేయండి. ప్రజలు దానిపైన ఇది నా ఎంటైటిల్మెంట్, నా హక్కు అని దబాయిని తీసుకునే పరిస్థితి వస్తుంది. ఎక్కడా మిస్అప్రోప్రియేషన్ జరగదు. కొంతమంది బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు. కానీ నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఎక్కడికక్కడ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పనిచేద్దాం, పాజిటివ్గా పనిచేసి వాళ్లకు చైతన్యవంతులు చేయడానికి, మనం ఇచ్చే రిలీఫ్ కూడా సక్రమంగా అందడానికి ఏమేం చేయాలో మనం చేయాల్సిన అవసరం ఉంది. దీనికి సహకరించండి.
సార్, గ్రౌండ్ లెవెల్లో కొంతమంది తీసుకున్న వాళ్ళే తీసుకుంటున్నారు. నేను ఒక
అందుకని నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా రేపటి నుంచి ఇప్పుడు ఇచ్చింది కూడా ఆన్లైన్లో ఇస్తున్నారు. ఫుడ్ కొద్దిగా ఇచ్చిన వాళ్ళు తీసుకున్నారు, అది తప్పలేదు. కానీ ఆ రోజు ఉండే పరిస్థితి అది మనం కూడా స్టాచ్యురేషన్కి వెళ్ళాం. ఇక్కడిచ్చే ప్యాకేజీలన్నీ కూడా ఎవరికి అవసరమో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఇస్తున్నాం.
ఈ ముప్పై రెండు డివిజన్లో ప్రతి కుటుంబానికి ఇచ్చే ఎసెన్షియల్ కమాడిటీస్ కానీ, అదే మాదిరిగా డ్రై ఫుడ్ కానీ క్లియర్గా ఆ కుటుంబానికి అందజేస్తాం. పదహారు వార్డుల్లో ఇప్పుడు ప్రారంభించినట్టు ఇదే సిస్టమ్ ఇంటింటికి ఇచ్చేస్తారు. ఎల్లుండి నుంచి టూ డేస్లో ప్రతి ఒక్క ఫేర్ ప్రైస్ షాప్లో పెడతాం. అందరూ వచ్చి ఆ ఫేర్ ప్రైస్ షాప్లను తీసుకుంటారు. ఆధార్ ఆధారంగా ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ అవుతాయి. ఇక్కడ ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పీడిఎస్ ఓన్లీ బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇస్తాం, కానీ ఇది మాత్రం అందరికీ ఇస్తాం. చిన్న పెద్ద తారతమ్యం లేదు. ఒకవేళ పెద్దవాళ్ళు తీసుకున్న వేరే వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళ ఇష్టం, కానీ అందరికి అవైలబిలిటీ ఉంటుంది, అందరికి వర్తింపజేస్తాం.
సార్ సార్ గతంలో కృష్ణలంక కొట్టుకుపోకుండా ఉండటానికి మీరు వాల్ కట్టారు గత గవర్నమెంట్. అదే వాల్ ఇప్పుడు ఆ, పులిపాక వరకు కనుక ఎక్స్టెన్షన్ చేస్తే ఆ సరౌండింగ్ లక్షల మంది ఉన్నారు సార్. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కొట్టుకుపోయినాయి.
డెఫినెట్గా అవన్నీ అవన్నీ వర్కౌట్ చేస్తాం. ఏమేమి చేయగలుగుతామో అవన్నీ కూడా ఒక పర్మనెంట్ రెస్టరేషన్. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా ఇంకా కొన్ని డిస్కషన్స్ ఉన్నాయి. ఏదైతే ఈరోజు ప్రకాశం బ్యారేజ్ పన్నెండు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్, ఈరోజు ప్రకాశం బ్యారేజ్ పైన చాలా ప్రాజెక్టులు వచ్చాయి. కానీ ఈ సంవత్సరం వచ్చిన వర్షాలు మనం చూస్తే అన్ని దాటుకొని పన్నెండు లక్షలు వచ్చేసింది. రాబోయే రోజుల్లో పదహైదు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ రాదని నమ్మకం లేదు, ఉంటుంది, వస్తు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు దీన్ని కూడా ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అడుగుతున్నాం. ఒక పదహైదు లక్షల క్యూసెక్స్ కానీ డిశ్చార్జ్ చేసే విధంగా ఈ ప్రాజెక్ట్ని ఇంప్రూవ్ చేయగలిగితే ఉపయోగపడుతుంది. ఎంతవరకు చేయగలుగుతాం అది కూడా హోంవర్క్ చేస్తాం. ఎక్స్పాన్షన్ ఏం చేయగలుగుతాం అన్ని కూడా.